సినిమా టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేశారంటున్నారు కదా?
అవును సార్.
సేమ్ అదే టైంలో నానిగారిది జెర్సీ కూడా స్టార్ట్ అయింది.
అవును.
యాక్చువల్లీ జెర్సీ ఏమో క్రికెట్ నేపథ్యం, మీదేమో కబడ్డీ నేపథ్యం.
ఉమ్.
సో ఆ టీజర్ కూడా కొంత చూస్తుంటే ఆ షార్ట్స్ అలా కనిపించాయి, ఏంటి అసలు ఇది?
లేదు సార్, ఆ జెర్సీకి మా మూవీకి అసలు సంబంధం ఉండదు. ఇది చాలా డిఫరెంట్. అంటే స్పోర్ట్స్ రెగ్యులర్గా మనం ఏమనుకుంటాం అంటే, స్పోర్ట్స్ అంటే ఒక- ఒక ప్లేయరు, ఒక మంచి మంచి ప్లేస్లో ఉన్న ప్లేయరు స్ట్రగుల్ అవ్వడం అండ్ మొత్తం వదిలేయడం, తర్వాత మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వడం అనుకుంటారు. మా సినిమా అది కాదు, అంతకు మించి. అది ట్రైలర్లో నెక్స్ట్ దాంట్లో చూద్దరు సార్.
అంటే ఇప్పుడు మీరు చూపించిన టీజర్లో మాత్రం కొంత
ఆ, మీకు అలా అనిపించవచ్చు, బట్ ఇంకా ఇది మేము జస్ట్ థర్టీ పర్సెంటే టీజర్లో చూపించాం సార్. ఇంకా మా look variations, four look variations ఉన్నాయి ట్రైలర్లో, దాని గురించి.
Okay okay.
Sir, మీరు అడిగే క్వశ్చన్కి సింపుల్ ఆన్సర్ ఏంటంటే, ప్రతి సీన్లో ప్రతి షాట్ ఫ్రెష్గా ఉంటుందండి, వెరీ ఫ్రెష్. ఎక్కడ మీకు అరే ఇది ఎక్కడ ఎక్కడన్నా చూసా అనే ఫీలింగ్ అయితే ఉండదు మీకు. అంతవరకు అయితే నేను గ్యారంటీ ఇస్తాను.